హాయ్ అండి, అందరికీ నమస్తే.
నమస్తే అండి.
ఈరోజు మేము pappu chekkalu చేసుకుంటున్నాం అండి. మా బుడ్డోళ్ళు ఎంతో ఇష్టంగా తింటుంటారండి pappu chekkalu. pappu chekkalu అంటుంటారు, అప్పడాలు, chitti appadalu అంటారండి వాటిని. అవి చేస్తుందన్నమాట మా ఆవిడ. ఆ ప్రాసెస్ అంతా ఎలా చేయాలో ఏంటనేది చూపిస్తుందండి ఇప్పుడు మా ఆవిడ.
pappu chekkalu చేసుకోవడం కోసం ration biyyam పట్టించుకున్నానండి నేను. అరకిలో బియ్యానికి పిండి ఆడించుకున్నానండి. దీన్ని మనం ఇప్పుడు జల్లించేసుకుందాం. ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకుందామండి. నీళ్ళు పొంగుల్లా మరిగేంత వరకు మనం మరిగించుకుందాం. pappu chekkalu కలుపుకోవడం కోసం ఈ నీళ్ళు మరుగుతూ ఉంటే మనం పిండిలో కలుపుకోవాల్సినవన్నీ కలుపుకుందాం రండి. ఒక హాఫ్ స్పూన్ pasupu వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ karam. మీరు కావాలంటే pesarapappu కూడా ఒక అరకప్పు నానబెట్టుకుంటే ఒక కప్పుడు అయినాయండి. ఒక అరకప్పు pesarapappuను కూడా ఇలా నానబెట్టుకొని వేసుకుందాం. అలాగే పెద్ద saggu biyyam ఒక అరకప్పు తీసుకొని నానబెట్టుకుందామండి. ఇవి మెయిన్ వేసుకోవాలని తప్పనిసరిగా, గుల్లగా వస్తే మనకి pappu chekkalu అనేవి పొంగుతాయి. అందుకోసమని saggu biyyam తప్పకుండా వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకుందామండి. salt సరిపోకపోతే వేసుకుందాం. నీళ్ళు పొంగుల్లా మరిగినాయండి. చేయి కాలుతుంది కదా, ముందుగా ఒక తెడ్డి పెట్టుకొని కొంచెం కొంచెం వేసుకొని వాటర్ కలుపుకుందాం. చూసుకొని వేసుకోండి, పిండి ఉక్కుతుంది కదా, మళ్ళీ ఎక్కువైపోయి పిండి లూజ్ అయిపోతుందండి. చపాతీ పిండి ముద్ద కలుపుకున్నట్టు కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉప్పు చూసుకోండి, నాకు సరిపోలేదు, ఒక అర స్పూన్ వేసుకున్నాను. ఒక గుప్పెడు karivepakuని ఇలా కట్ చేసి వేసుకోండి. బాగా కలిపేసుకుందాం ఈ karivepakuని కూడా. వీటన్నిటి ఫ్లేవర్ పట్టడం కోసం ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందామండి మూత పెట్టి. ఈ పిండి అంతటిని pappu chekkalu చేసుకోవడం కోసం చిన్న చిన్న balls కొంచెం నూనె తడి చేసుకొని చేతికి పెట్టుకుందామండి.
ఇదిగోండి, ఈ విధంగా ఉండలు చేసేసుకుందాం. పప్పు చెక్కలు చేసుకునేది ఉంటే మిషన్ దాంతో చేసుకోండి, లేని వాళ్ళు ఇదిగోండి ఇలా కవర్ మీద రెండు కవర్లు తీసుకోండి. ఇలాగా ఒక కవర్ మీద నూనె రాసుకొని అలాగే ఈ కవర్ మీద కూడా నూనె రాసుకుందామండి. మంచిగా ఊడు రావడం కోసం అంటుకోకుండా ఉంటాయండి. ఈ విధంగా ఉండలన్నింటినీ పెట్టేసుకుందామండి. తర్వాత ఈ నూనె రాసుకున్న వైపు కవర్ని ఇలాగ దీని మీద బోర్లించేసుకుందామండి. నేను ఒక లోటాన్ని తీసుకున్నానండి. సేమ్ పప్పు చెక్క ఇంత ఇంత సైజు వస్తుంది కదా. నేను ఇప్పుడు ఈ లోటాతో ఒత్తుకుంటున్నానండి పప్పు చెక్కని. ఉండని ఇలా ఒత్తుకుంటే స్మూత్గా ఒత్తుకోవాలండి, గట్టిగా ఒత్తకూడదు, మనకి షేప్ వచ్చేస్తుంది. మొత్తం పప్పు చెక్కలన్నీ అయిపోయిన తర్వాత ఈ కవర్ని ఇలా తీసేసుకుందామండి. ఈ చెక్కల్ని వేపించుకోవడం కోసం ఒక మూకుడులో oil వేసుకొని నూనె మరిగించుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టే మనం వేపుకుందామండి. ఏదైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది, లోపల వరకు బాగా వేగుతుందండి. నూనె మరిగిపోయిందండి. మనం ఒక్కొక్కటిగా తీసుకొని నూనెలో వేసేసుకుందాం. చాలా ఈజీగా వచ్చేస్తాయండి మీకు. చాలా సింపుల్గా మనం ఇంట్లో ఒక్కలమే చేసేసుకోవచ్చు ఇవి. మన పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లల కన్నా నాకే ఎక్కువ ఇష్టం అండి ఇవి.
అలా చెప్పుద్దండి, నాకు కూడా ఇష్టమే అండి. చిట్టి అప్పడాలు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? భలే ఉంటాయి కరకరలాడతా.
అవునవును. కొంచెం సేపు కదపకుండా అలా వేయించుకుందామండి. అయ్యే విడిపోతాయని మనం వేసేసుకున్న తర్వాత మంటని మాత్రం మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఈ పప్పు చెక్కల్ని నూనె వాడడం కోసం ఒక గిన్నెలో పెట్టుకొని ఇలా బెజ్జాల బుట్టలో పెట్టుకుందామండి. బెజ్జాల బుట్టని ఒక గిన్నెలో పెట్టుకొని ఈ చెక్కల్ని దాంట్లో వేసుకుంటే నూనె అంతా వాడిపోతుందండి. తక్కువ నీళ్ళతో కలుపుకోవాలండి మనం, నూనె లాగకుండా ఉంటాయి.
ఇదే విధంగా మిగిలిన balls అన్నీ కూడా ఇలా అప్పడాల కింద ఒత్తుకొని వేయించుకుందామండి. స్మూత్గా ప్రెస్ చేయాలండి. కవర్ జరిగిపోకుండా పైన కింద కొంచెం పట్టుకొని ఇలా ఒత్తుకుంటే వచ్చేస్తాయండి ఇవి. చూడండి, ఈ విధంగా golden brown కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని మనం ఇలా బెజ్జాల బుట్టలో వేసేసుకుంటే నూనె అంతా వాడిపోతుందండి.
మనం అంతే.
ఇలా మిగిలినవన్నీ వేపేసుకుందామండి.
విజయ్ ఉండలు చేసి నేను చెప్తాను కాసేపే. ఏదండి అలాగే సన్నీళ్ళు గిన్నీళ్ళు సాయం అన్నట్టు మధ్య మధ్య చేసుకోవాలి కదా మరి.
<laughs>
పాపం ఒకతే ఏం చేస్తుందండి అన్నీనా
కానీ ఒక్కలే చేసేసుకోవచ్చండి బాగానే.
చేసుకొచ్చా కానీ పోనీ నేను ఉన్నాక కొంచెం ఇంకా త్వరగా అవుద్ది కదా మరి, అందుకని వచ్చే సాయం చేస్తున్నాను నీకు. చేసే బుడ్డోళ్ళు వచ్చేస్తారు ఇప్పుడు. అమ్మ ఏమన్నా ఎట్టి నాకు పప్పలు ఎట్టి అంటారు కదా, ఏడేడిగా అసలు ఈ ఎడితే ఇంకా నా శామిరంగా గిన్నె అట్టుకుని వదలరు. ఇంకా ఆ tv ముందు కూర్చుని మొత్తం ఆ గిన్నెడు ఆగించేస్తారు.
<laughs>
అంత బాగున్నాయి, బాగా వచ్చినాయి. ఇంకా చూస్తుంటే అర్థమైపోతున్నాయి కదా. శుభ్రంగా ఇలా చేసి పెట్టుకోవాలి పిల్లలకి, చదువుకునే పిల్లలకి మనం అన్నీ ఆలనా పనులు చూసుకోవాలి బాగా. ఇలాంటివన్నీ పెట్టి వండి వండి పెడుతుంటే బయట చిల్లర తిల్లి అడగరు.
అవును, కడుపు కూడా నిండుగా ఉంటది. ఆకలే ఆకలే అని రత్మా.
నిండుగా ఉంటుంది. మా అమ్మాయి బాగా చేస్తుంది బయట వాటికన్నా అని చెప్పి ఇంచక్క వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్తారు. అలాగా అప్పుడు అమ్మ ఇదిగో అవి అక్షయ వాళ్ళ అమ్మ చేసి పెడుతుందంట, మీరు కూడా అలా చేయండి అని వాళ్ళ అమ్మలు కూడా చెప్తారు. అందరూ ఇంచక్క ఇంటికాడే హోమ్లీ ఫుడ్ తింటారు.
నేను ఇలా ఒక వాయి వేసేసుకున్నానండి. తర్వాత దీన్ని కదపకూడదు కదా, అప్పుడు ఈ పక్కకి వెళ్ళిపోయి ఈ ప్రిపేర్ చేసేసుకున్నాను పప్పు చెక్కల్ని. తర్వాత పెట్టేసి వేసేసుకున్నాను.
టైం
ఈజీ, మనం ఒక్కలమే చేసేసుకోవచ్చు ఈ పప్పు చెక్కల్ని.
అవునండి.
మీరు కూడా ఒక అరకిలోకి చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకోండి. అన్ని రకాలు పెట్టుకుంటే మన పిల్లలు ఇంచక్క అడిగినప్పుడల్లా మనము పెట్టొచ్చండి తీసి. చూడండి ఎంత బాగా వచ్చినాయో కరకరలాడే మన పిల్లలకి ఎంతో ఇష్టమయ్యే పప్పు చెక్కలండి.
బుజ్జి, హే మొత్తం మీద ఒక పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయండి. మా ఆవిడ చాలా బాగా చేసి చూడండి, భలే కరకరలాడుతూ కలర్ కూడా ఎలా బాగా రోస్ట్గా నీట్గా, అంటే ఎక్కువ తక్కువ అవ్వకుండా సమానంగా ఎగినాయండి. ఒకసారి తిని చూద్దామా?
తిని చూడు ఒకటి.
బా సూపర్గా కుదిరినాయండి. బాగా చేసే బుజ్జి. బా పిల్లలు రాగానే అసలు మొత్తం ఇవన్నీ రేపు కూడా బాక్సులు వేసి ఇచ్చేయమంటారు, స్కూల్ పట్టుకుపోతారు.
స్కూల్కి snaks పెట్టడానికి కూడా మనకి చాలా బాగుంటాయి ఈ పప్పు చెక్కలు, బాగా తింటారు పిల్లలు.
నువ్వు కూడా తిని చూడు. కరకరలు కరకరలు బాబా భలే ఉన్నాయండి.
చాలా బాగున్నాయండి. నేను చెప్పినట్టుగా ఈ విధంగా ఈ కొలతలతో మీరు చేసుకోండి, చాలా బాగా వస్తాయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా చాలా బాగా వస్తాయండి, tasty గా చేసుకోవచ్చు మీరు. తప్పకుండా మీరు చేసుకొని నాకు కామెంట్ మాత్రం చేయండి, మర్చిపోకండి.
అర కేజీ పిండికి అన్ని ఎన్ని వచ్చినాయి చూడండి. ఇంచుమించు పది పదిహేను రోజులు వచ్చేస్తాయండి మా పిల్లలుగా.
అవునండి.
అంటే ఇష్టంగా తినేస్తారు కాబట్టి ఎక్కువ ఎక్కువ అదే తగ్గకుండా ఎక్కువ తక్కువ కాకుండా తిన్నా కూడా హెచ్చు తగ్గులు లేకుండా పదిహేను రోజులు ఈజీగా వస్తాయండి.
ఒక ప్లా ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనం పిల్లలకి మంచిగా పెట్టుకోవచ్చు.
బాగున్నాయి. చీప్ అండ్ బెస్ట్ అండి. కోటా బియ్యం అలా పిండి అడిచేసుకుంటున్నాం, పప్పు చెక్కలు అవి చేసుకుంటున్నాం అండి. ఇంకా దానికి మించింది ఏముందండి. మీరు కూడా ఇలాగా కోటా బియ్యం మీకు ఉంటే కనుక ఆడించుకుని శుభ్రంగా ఇలా పప్పు చెక్కలు చేసి మీ పిల్లలకి పెట్టండి, మహదానందంగా తినేస్తారండి.
అవునండి.
ఏ మరి మా ఈ పప్పు చెక్కల వీడియో కనుక నచ్చితే మా Prasad divya vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి.
మా ఛానల్ని సపోర్ట్ చేయండి,
లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
మర్చిపోకండి.
టాటా, బాయ్.
సరేనండి, ఉంటాం, బాయ్.